Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. యుధిష్ఠిరుడు తన తమ్ములతో కలిసి విరటుని సేనను గ్రద్ద ఆకారముతో నిలిపి రణమును ప్రారంభించాడు. సూర్యాస్త సమయము అగుట వలనను ధూళి విస్తారముగా రేగుట వలనను కొంత సమయము ఒకరికొకరు కనబడకుండా ఉండిపోయారు. చంద్రోదయమైన వెనుక సుశర్మ తన సోదరులతో కలిసి విరటుని అన్ని వైపుల నుండి ముట్టడించి నిరాయుధుని చేశాడు. పిదప అతని సైనికులు విరటుని బంధించి తమ రథములను దక్కించుకుని కొనిపోసాగారు. అప్పుడు విరటుని సైనికులు భయము చెందిన వారై దూరమున యుద్ధము చేయుచున్న భీమునికి ఈ సంగతి తెలిపారు. తనకెంతయో ఉపకారము చేసిన విరటుని తప్పక విడిపించదనని ఉద్ఘాటించి భీముడు ఎదుటనున్న పెద్ద వృక్షమును పెకలించి శత్రు సైన్యమును వధింపదలచి ఆ వృక్షము వైపునకు పోవుచుండగా యుధిష్ఠిరుడు అతనిని సమీపించి, మానవులకు సాధ్యమగు రీతిలో నీవీ విధముగా వృక్షమును పెకలించినచో అందరూ కూడా నిన్ను గుర్తిస్తారు. కనుక మానవులు వినియోగించు ఆయుధములతోనే నీవు యుద్ధము చేయుమని పలికాడు. అప్పుడు భీముడు ఉత్తమమైన ధనుస్సును బాణములను చేబోని వేగవంతముగా పోయి సుశర్మను వెనుకకు పిలిచాడు. భీముడు ఒక గదను చేబోని తన పక్షముననున్న వీరులను వేగముగా సంహరించుటను చూచి సుశర్మ విరటుని వదిలి భీముని పైకి వచ్చాడు. వారిరువురకు కొంత తడవు భయంకరమైన యుద్ధము సాగింది. చివరికి భీముని ధాటికి తాళలేక సుశర్మ పారిపోసాగాడు. కానీ భీముడతనిని నిలువరించి పాశముతో బంధించి అతనిని యుధిష్ఠిరుని వద్దకు తీసుకొని వచ్చాడు.
ఆ యుద్ధమున త్రిగర్త సైనికులు అధిక సంఖ్యలో మరణించారు. మిగిలిన వారు పారిపోయారు. బంధితుడై దీనవదనుడై ఉన్న సుశర్మను వదిలివేయుమని యుధిష్ఠిరుడు భీముని ఆజ్ఞాపించాడు. భీముడు అతని బంధమును తొలగింపగా సుశర్మ విరటునకు నమస్కరించి అక్కడ నుండి వెడలిపోయాడు. అటుపైన విరటుడు గోపాలులను తమ గోగణమును వెనుకకు మరలింపవలసినదిగా ఆజ్ఞాపించాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.